నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను. ఫిలిప్పీయులు 4:13. దేవుడిచ్చిన ఈ వాక్య భాగంలో నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని మరి పౌలు భక్తుడు రాస్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, దేవుడు తనను బలపరుస్తాడని, ఆ యొక్క బలంతో దేవుడికి సమస్తము కూడా చేయగలడని రాస్తున్నాడు. మరి ఈ బలము గురించిన దేవుడు మనల్ని బలపరచడము, వీటికి సంబంధించిన వాక్య భాగాలు చూద్దాము. యెషయా 41:10, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, ఆందోళన పడకుము, నేనే నీ దేవుడను, నేను నిన్ను బలపరిచి నీకు సహాయం చేసేదను. మరి కీర్తనలు 18:2 వచనంలో, యెహోవా నా ఆశ్రయదుర్గము, నా కోట, నన్ను విడిపించువాడు. కీర్తనలు 28:7లో, యెహోవా నా బలము, నా కేడము, నా హృదయము ఆయనను నమ్ముకొని ఉండెను. ఇంకా రెండవ తిమోతికి 1వ అధ్యాయము 12-13. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. అంటే ఎప్పుడైతే తన పరిచర్యకు నియమించక ముందు పౌలు ఏ విధంగా దూషకుడు, హింసకుడు, హానికరకుడు ఉన్నాడో, సంఘాన్ని దూషించడము, హింసించడము, ప్రజలకి హాని కలిగించడము, ఈ విధంగా తను చాలా అభ్యంతరకరంగా మానవాళికి మరియు సంఘానికి, పరిచర్యకు అభ్యంతరకరంగా పౌలు ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు తనకి దర్శించాడో అప్పటి నుంచి తను పరిచర్యకి పిలువబడి, నియమింపబడి చాలా నమ్మకమైన వానిగా మార్చబడ్డాడు. తర్వాత ఏమంటున్నాడు? నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. అంటే ఏ విధంగా హింసకుడి నుంచి ఒక నమ్మకమైన వానిగా, పరిచారకుడిగా మార్చబడ్డాడో అప్పుడు దేవుడికి కృతజ్ఞుడనై ఉన్నానని చెప్తున్నాడు.
ఇప్పుడు మనం చూస్తే కొన్ని సంఘాలలో వాళ్ళు నా సంఘం గొప్పదా, ఇతరుల సంఘం గొప్పదా, నా పరిచర్య గొప్పదా, వేరే వాళ్ళ పరిచర్య గొప్పదా అని పోటీగా ఆలోచిస్తున్నారు. పోటీతత్వం అనేది మన అభివృద్ధికి, సంఘాభివృద్ధికి, పరిచర్య అభివృద్ధికి ఉపయోగకరంగా ఉండాలి. అంతేగాని ఇతర సంఘాలని దూషించడము, వారు ఇంకా మనకంటే ఎక్కువగా పరిచర్య చేస్తే వారిని హింసించేటట్లుగా, హాని చేసేటట్లుగా, దూషించేటట్లుగా ఏ పరిచారకుడు కూడా ఉండడానికి వీలు లేదు. అంటే ఎప్పుడైతే పరిచారకుడుగా మనం పిలువబడతామో అప్పుడు ఈ యొక్క దూషకుడి నుంచి, హింసకుడి నుంచి, హానికరమైన వ్యక్తి నుంచి మనము ఒక నమ్మకమైన వ్యక్తిగా దేవుడికి పరిచారం చేసేవారిగా ఉండాలి. అంటే పరిచర్య చేసేవారు వారిలో ఉండకూడని లక్షణాలు ఏంటి? దూషించకూడదు, హింసించకూడదు, హాని చేయకూడదు. ఒకవేళ దూషకుడు, హింసకుడు, హానికరుడు అయితే గనక వాళ్ళు పరిచర్య చేయడానికి వీలు లేదు. అంటే పరిచర్యకు రాక మునుపు వాళ్ళు ఏ విధంగా ఉన్నప్పటికీ ఒకసారి పరిచర్యకు పిలువబడ్డ తర్వాత దేవుడికి నమ్మకమైన వారుగా మరియు మానవాళికి ఎంతో శ్రేయస్సు కలిగించే వారిగా, ఇతరుల క్షేమాభివృద్ధికి పాటుపడేవారిగా మరియు దేవుడు నియమించిన న్యాయము, ధర్మము, చట్టాలు, తర్వాత దేవుడు ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడం అనేది చాలా ప్రధానమైన విషయము. అయితే పరిచారకులు ఏ విధంగా ఉండకూడదు? ఇతరులను హింసించకూడదు, హాని చేయకూడదు, దూషణ చేయకూడదు. కీర్తనలు 89:21 చూద్దాము. నా బాహుబలము అతన్ని బలపరచును. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ అన్ని వచనాల్లో, వాక్య భాగాల్లో భక్తులని బలపరుస్తానని చెప్తున్నాడు. అంటే మనల్ని దేవుడి అందు నమ్మిక ఉంచితే, ఆయన త్రోవల్లో నడిస్తే మనకి బలము దయచేయు దేవుడు. అయితే ఈ బలాన్ని మనము మంచికి మాత్రమే ఉపయోగించాలి. పరిచర్యకు మరియు నమ్మకంలో పెరగడానికి ఉపయోగించాలి. తద్వారా దేవుడికి కృతజ్ఞులమై ఉండాలి. అంతేగాని మానవాళికి కానీ సృష్టికి కానీ వ్యతిరేకంగా మన యొక్క బలాన్ని దేవుడు పరిచర్య ద్వారా మనకు కొంత బలం వస్తుంది. మనకి ఎంతోమంది ప్రజాబలం మనకు చేకూరుతుంది. పరిచర్య చేస్తే ప్రజాబలం వస్తుంది. ఇంకేం బలం వస్తుంది? ఇంకా కొన్ని రకాలైన శక్తులు, బలాలు మనకు అనుగ్రహింపబడతాయి. అయితే ఈ యొక్క శక్తిని, బలాన్ని మనం దేనికి ఉపయోగించాలి? కేవలము పరిచర్యకి, దేవుడికి నమ్మకమైన వారిగా ఉండడానికి మరియు ఇతరుల క్షేమానికి మరియు ప్రజాక్షేమానికి, అందరి శ్రేయస్సుకు, అందరినీ నీతి ధర్మ న్యాయ మార్గాల్లో నడిపించడానికి మాత్రమే ఈ యొక్క ధైర్యాన్ని మనము ఉపయోగించాలి. అయితే మనకు విశ్వాసులకు కష్ట సమయాల్లో ధైర్యాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ఇచ్చేవిగా ఈ యొక్క వచనాలు బలాన్ని గురించి మనకి బైబిల్లో నేర్పించడం జరుగుతుంది. సో ఈ యొక్క మన బలాన్ని, ఈ దేవుడు అనుగ్రహించు బలాన్ని ఆధ్యాత్మిక బలంగా మరియు కష్ట సమయాల్లో మనకి ధైర్యాన్ని ఇచ్చే వచనాలుగా ఇవి ఉన్నాయి. సో ఈ విధంగా దేవుడిచ్చు బలాన్ని మంచికి మాత్రమే ఉపయోగించడం అనేది పరిచారకులకు, ముఖ్యంగా పరిచారకులకు ఉండవలసిన ముఖ్యమైన ప్రధానమైన లక్షణము. ఒకవేళ దేవుడిచ్చే బలాన్ని, అంటే ఈ పరిచర్య ద్వారా మనకు అనుగ్రహించే బలాన్ని మనం వ్యతిరేకంగా ఉపయోగిస్తే, ప్రజలకి హింసించే వారిగా, దూషించే వారిగా ఉపయోగిస్తే, అప్పుడు దేవుడి యొక్క తీర్పు పరిచారకుల మీద ఇంకా ఎక్కువగా ఉంటుందని లేఖన భాగం చెప్తుంది. ఇక్కడ బోధకుల గురించి లేఖన భాగాలు ఏ విధంగా మనకి చెప్తున్నాయో చూద్దాం. బోధకులు, ముఖ్యంగా బోధకులు, పరిచర్య చేసేవాళ్ళు ఏ విధంగా నియమాలను పాటించాలి, వారికి మరి దేవుడి తీర్పు ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నాడు. సో యాకోబు 3:1లో, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అంటే బోధకులు ఏ విధంగా ఉండాలంటే సమాజానికి మంచి మార్గంలో మనము తీసుకెళ్ళాలి. అంతేగాని బోధకుల ప్లేస్లో ఉండి మనమే తప్పిదాలు చేస్తూ, హింసిస్తూ, దూషిస్తూ ఉంటే అప్పుడు బహు కఠినమైన తీర్పు పొందవలసిన అవసరత ఉంది. తర్వాత 1వ పేతురు 5:3లో ఈ విధంగా, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువైనట్టుండక మందకు మాదిరులుగా ఉండుడి. అంటే మనకు అప్పగించబడిన సంఘం పట్ల మనమే ప్రభువుగా, ఒక దేవుడిగా, దేవుడి స్థానం తీసుకున్నట్టుగా వారిపైన అజమాయిషి చేసేవారిగా ఉండకుండా వారికి మనము ప్రభు సేవకు మాదిరిగా ఉండాలి. అంటే ప్రభువుకి సేవకులుగా మనము మాదిరి చూపించాలి. వాళ్ళ మీద మనం అధికారం కలిగి ఉన్న వారిగా కాకుండా ప్రభువుకు మనం దాసులమని ఎరిగి ప్రభువుకు దాసుల్లాగా, ఒక సేవకుల్లాగా మనం ఉంటే మనల్ని చూసి సంఘంలో వారు ఆ విధంగా ఇన్స్పైర్ అవుతారు.
అపోస్తుల కార్యములు 13:1లో అంతియొకయలోని క్రైస్తవ సంఘంలో బర్నబా, నీగెరు అనే సుమెయోను, కురేనివాడైన లూకియా, రాష్ట్ర పాలకుడు హేరోదుతో పాటు పెరిగిన మనయేను, సౌలు అనే ప్రవక్తలు, బోధకులు ఉన్నారు. సో ఈ విధంగా కొన్ని సంఘాల్లో కొంతమంది ఉన్నారు. అబద్ధ బోధకుల గురించి మనకి ప్రభు హెచ్చరిస్తున్నారు. మత్తయి 24 అధ్యాయము 23 నుంచి 27 అధ్యాయాల్లో ఏం చెప్తున్నారంటే, మనకి యేసుక్రీస్తు కాలంలో అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి దేవుడు ఎన్నుకున్న వారిని మోసం చేయడానికి ప్రయత్నిస్తారని హెచ్చరించారు. అంటే దేవుణ్ణి ఎన్నుకున్న వారినే మోసగిస్తారంట వీరు. సో ఈ విధంగా మోసగించే తత్వం అనేది ఎవరిలో ఉంటుంది? అబద్ధ ప్రవక్తల్లో ఉంటుంది. వారి యొక్క ఆలోచన, వారి యొక్క బోధన మోసపూరితంగా, కపటం పూరితంగా ఉంటుందని చెప్తున్నారు. 2 పేతురు 3:3, మరి ఇంకా యూదా గ్రంథంలో 17:18 ఇందులో చూస్తే కనుక అంత్యదినముల్లో అపహాస్యులు, అబద్ధ బోధకులు వస్తారని దేవుడు హెచ్చరిస్తున్నాడు. తర్వాత మత్తయి 7:15, గొర్రెల చర్మం వేసుకొని మీ వద్దకు వచ్చు అబద్ధ ప్రవక్తలను చూచి జాగ్రత్త పడుడి, లోపట వారు క్రూరమైన తోడేళ్ళు. సో ఈ విధంగా నిజమైన బోధకులు పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుని వాక్యమును సరిగ్గా విభజించి సంఘానికి మాదిరిగా జీవించాలని బైబిల్ బోధిస్తుంది. అంటే వాక్యాన్ని వాక్యం ఉన్నట్టుగానే బోధించాలి కానీ తన స్వలాభాల కోసము ఒక కపటోపాయంతో లేదా మోసపూరితమైన ఆలోచనతో సంఘాన్ని తప్పుద్రోవపు పట్టించకూడదు, ఆ విధంగా బోధించకూడదు. స్వలాభాల కోసము తప్పుడు బోధ అనేది బోధించకూడదు. ఏదైతే న్యాయపరంగా, ధర్మపరంగా నీతిని అనుసరించి ఉంటుందో అటువంటి బోధన మాత్రమే బోధించాలి. సో ఈ విధంగా బోధకులకు ఇంకా ఎక్కువ కఠినమైన శిక్షలు ఉంటాయి. ఒకవేళ వాళ్ళు ధర్మబద్ధంగా క్రమం తప్పి, క్రమంగా కాకుండా, ధర్మబద్ధంగా కాకుండా, న్యాయం కొరకు కాకుండా వేరే విషయాల్లో వీళ్ళు బోధిస్తే, ఇతరులను శోధిస్తే అప్పుడు దేవుడి యొక్క తీర్పుకు వాళ్ళు లోబడవలసి ఉంటుంది. శోధింపబడుట. ఇప్పుడు ఒక్కోసారి చూడండి, కొంతమంది కొంతమందిని శోధిస్తారు. శోధించబడడం అనేది దేనికి శోధించాలి? అంతిమంగా the ultimate goal, శోధనకి next result ఏముండాలి అంటే ఒక క్రమం ఉండాలి, న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. అంటే ఏదైతే శోధిస్తున్నారో ఎవరైనా, అల్టిమేట్గా వాళ్ళు చేరుకోవాల్సిన గమ్యం ఏంటి? న్యాయము, క్రమము, ధర్మము. ఇవి కాకుండా అన్యాయము ఎవరికైతే చేయాలని అనుకుంటే కనుక, క్రమం తప్పి అక్రమం చేయాలనుకుంటే, ధర్మం కాకుండా నీతి కాకుండా అవినీతి పరంగా ఒకవేళ రిజల్ట్ ఉండాలని కనుక అనుకొని ఒకరిని శోధిస్తే కనుక అటువంటి శోధన బైబిల్కి వాక్యానికి విరుద్ధమైన శోధన. కాబట్టి అందులో అటువంటి శోధన ఉండకుండా జాగ్రత్త పడాలి. అంటే అటువంటి శోధన ఎవరు కూడా చేయకుండా జాగ్రత్త పడాలి. సో ఈ విధంగా మనము దుష్టత్వం నుంచి, వికెడ్నెస్, ఈవిల్ నుంచి దూరంగా ఉండాలి. శోధింపకూడదు, శోధింపబడకూడదు. శోధించడము తప్పే, శోధింపబడడం కూడా తప్పే. ఏ విషయంలో అని అంటే ఒకవేళ న్యాయము, ధర్మము, క్రమానికి విరుద్ధంగా ఉంటే.